ఫస్ట్ పసుపు కుంకుమ మనం ఏదైతే మనం అనుకున్నామో వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి బిందెలో ఇలాగా ఫస్ట్ మొదట పసుపు కుంకుమ వేసుకోవాలి. నా భార్య సతీమణి వేస్తుంది. ఇలా రెండు బిందెల్లోనూ మనం పసుపు కుంకుమ వేసుకోవాలి. మూడు సార్లు వేసుకోవాలి. సో ఇలాగా ముగ్గురుతో లేకంటే ఐదు మంది ఆడవాళ్ళతో ఇలా మనం వేయించుకోవాలి పసుపు కుంకుమ. ఇది ఒక సాంప్రదాయం.
అంది.
ఇందాక వేసిన వారు మా అమ్మగారు. సో తర్వాత మా మేనకోడలతో కూడా వేయిస్తున్నాం, ముగ్గురు అవుతారు.
కొంచెం.
తదుపరి మనం బియ్యాన్ని మనం ఇలాగా వీటిలో వేసుకోవాలి. బియ్యం వేసుకోవడం వలన మన ఇంట్లో సిరి సంపదలు పుష్కలంగా ఉంటాయని సంప్రదాయం. సో రెండు బిందెల్లోనూ మనం ఇలా బియ్యం నింపుకోవాలి.
చాలు, నేను చేతులు వేసింది ఇంత ముంచి
సో ఇలాగా ముగ్గురితో బియ్యం కూడా వేయించుకోవాలి.
ఇంకొకసారి.
ఈ విధంగా సగానికి నింపుకోవాలి. స్టిఫ్నెస్ కోసం ఈ విధంగా డబుల్ టేప్ని మనం అంటించుకోవాలి. సో బిందె పెట్టినప్పుడు మనకు ఎటువంటి కదలికలు ఉండకుండా ఇలా మనం చేసుకోవాలి. సో ఈ విధంగా మనం బియ్యాన్ని అమర్చుకోవాలి ఈ బిందెను. సో అప్పుడు ఎటువంటి కదలిక ఉండదు, స్టిఫ్గా ఉంటుంది.